ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
సోదరులు సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నెల 11వ తారీఖున మనకు ఎన్నికలు ఉంటాయి. అసెంబ్లీకి, పార్లమెంటుకు ఇద్దరికి రెండు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో భాగంగా మనమందరం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీని ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని మనం గెలిపించడానికి మీరు మేము అందరము కృషి చేయాలని కోరుకుంటూ, సుధాకరు పాత కౌన్సిలరు, అప్పుడు మా పార్టీ నుంచే, కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిచినాడు. తర్వాత మళ్ళా మళ్ళా రాజకీయ పరిస్థితుల భాగంగా కొంతకాలం మళ్ళా బాగా దగ్గర ఉండి కొంతకాలం మళ్ళా ఇప్పుడు పాత కౌన్సిలర్గా వార్డులో ఆయనకు బంధువర్గం ఉంది, కావాల్సిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు పార్టీలో చేర్చుకుంటూ ఆయన్ను, ఆయన స్నేహితులను, బంధువులను అందరూ కూడా పార్టీ కోసం కృషి చేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకు, ఎంపీకి, ఎమ్మెల్యే అభ్యర్థి లింగారెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి గారు, వీళ్ళందరికీ మనం ఓట్లేసి మనం గెలిపించాలి. ఎందుకంటే సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అందరికీ తెలుసు, పెన్షన్ కానీ, పసుపు కుంకుమ కానీ, అదే మళ్ళా 5 ఏళ్లలో మళ్ళీ 3 సార్లు పసుపు కుంకుమ ఇస్తున్నారు. 200 నుంచి 1000 రూపాయలు పెన్షన్ చేశారు. 1000 నుంచి 2000 అయింది, 2000 నుంచి ఎన్నికలు అయిపోయిన తర్వాత 3000 అవుతుంది. మరి 10,000 రూపాయలు ఒక విడత పసుపు కుంకుమ వేసినారు, మళ్ళీ రెండో విడత కూడా ఈరోజు రేపులో మీరు డబ్బులు తీసుకోవచ్చు. ఈ మాదిరిగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలన్నీ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి మనం ఆయనకు విడిపోయిన రాష్ట్రము, మన కొత్త రాష్ట్రాన్ని మనం ఎవరైతే అనుభవం గల ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలడని ఆలోచనతో 2014లోనే చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు. ఎందుకంటే అంతకుముందు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, మళ్ళీ ఈ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనుభవం ఉంది కాబట్టి బాగా చేస్తాడని ఆయన ఎన్నుకోవడం జరిగింది. మనమందరం కూడా మళ్ళా ఒకసారి పూర్తిగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మనం ఎమ్మెల్యేలు గెలిపించాలా, ఎంపీలు గెలిపించాలా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు, ఎమ్మెల్యేకు, ఎంపీకి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేసి మన ప్రొద్దుటూరులో లింగారెడ్డి గారిని, కడపగా పార్లమెంట్ అభ్యర్థిగా ఆదినారాయణ గారిని గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటూ, మీరందరూ కూడా సుధాకరు వాళ్ళ బంధువులు, ఆయన స్నేహితులు వాళ్ళందరూ పార్టీలోకి వచ్చి ఈ పార్టీని బలోపేతం చేసి ఇక్కడ అందరినీ గెలిపించాలని వచ్చిన దానికి వారికి, వారి స్నేహితులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు సుధాకర్ గారు ఇక్కడికి వచ్చేదానికోసము సుధాకర్ అనే మాజీ కౌన్సిలరు మహమూద్ దగ్గర పనిచేస్తున్నాడు. అదే మాదిరిగా ఈ వీధిలో ఉన్నాడు కాబట్టి మన పుల్లయ్య గారు, బాబు, ఈ లోకల్గా ఉండబడిన వాళ్ళందరితో స్నేహిత చాలా రోజుల నుంచి కౌన్సిలర్గా ఉండబడిన స్నేహితులు అయితే చాలా రోజుల నుంచి ఉన్నాయి. కాబట్టి వీరందరి ఆధ్వర్యంలో ఈ పొద్దు ఈ పార్టీలో చేరుతునే దానికి మనస్ఫూర్తిగా నేను సుధాకర్ను అభినందిస్తూ, ఆయన స్నేహితులను, బంధువులను వాళ్ళందరూ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ మరి సుధాకర్ గారిని పార్టీలోకి చేర్చుకుంటున్నాను.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా.